Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంట్లోనే ఉండి సంపాదించాలనుకునే వారికి మంచి అవకాశాలు అందిస్తున్న సంస్థల్లో మీషో ఒకటి. ముఖ్యంగా మహిళలకు మరియు విద్యార్థులకు ఈ ఉద్యోగాలు చాలా ఉపయోగపడతాయి. ఇంట్లోనే ఉండి బట్టలు ప్యాకింగ్ చేస్తూ అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. మీషో కంపెనీ ప్యాకింగ్ కోసం అవసరమైన వస్తువులను మీ ఇంటికి పంపిస్తుంది. మీరు ఆ బట్టలను జాగ్రత్తగా ప్యాక్ చేసి వాటిని తిరిగి మీషోకు పంపాలి. ఈ పని సులభమైనది మరియు అధిక సమయం తీసుకోదు. ఇంటి నుండి ప్యాకింగ్ ఉద్యోగాలకు అప్లై చేయడం తేలిక. మీషో అధికారిక వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయొచ్చు లేదా వారి కస్టమర్ సర్వీస్ నెంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీకు వీలైనప్పుడల్లా ఇంటి నుండి పని చేయొచ్చు. ప్యాకింగ్ సమయంలో కొన్ని ముఖ్యమైన విషయాలు గమనించాలి. వస్త్రాలను జాగ్రత్తగా డ్యామేజ్ లేకుండా ప్యాక్ చేయాలి. అలాగే సరైన సమయానికి ప్యాకింగ్ పూర్తి చేసి పంపాలి. ప్యాకింగ్ ఉద్యోగాలు మంచి ఆదాయాన్ని ఇస్తాయి మరియు చాలామందికి ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తాయి. ప్యాకింగ్ కోసం అవసరమైన సామాగ్రి, ఇతర అవసరాలను మీషో ఉచితంగా అందిస్తుంది. కాబట్టి మీకు అదనపు ఖర్చు కూడా ఉండదు. అనుభవం లేని వారు కూడా ఈ ఉద్యోగాలకు అనుకూలంగా ఉంటారు. ప్యాకింగ్ అనుభవం లేనప్పటికీ మీరు ఈ అవకాశాన్ని సులభంగా ఉపయోగించుకోవచ్చు. మీషో ప్యాకింగ్ ఉద్యోగాలు ఇప్పటివరకు చాలామంది జీవితాల్లో మంచి మార్పులు తెచ్చాయి. అందుకే ఇలాంటి అవకాశాలను ఉపయోగించి మీరు కూడా ఆర్థికంగా ఎదగండి. ఈ ప్యాకింగ్ పని ద్వారా మీరు నెలకు వేల రూపాయలు సంపాదించవచ్చు. ఆలస్యం చేయకుండా వెంటనే కంపెనీ వారికి ఫోన్ లేదా ఈమెయిల్ పంపండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.